ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
Hi, welcome to Manam TV. నేను మీ మనోజ్. మనం ఉన్నది మన కోసం. సో BIGG BOSS 9 అంతా అయిపోయింది. విన్నరు, రన్నరప్, వాళ్ళకి క్యాష్ మనీ ఇచ్చేశారు, అంతా బాగానే ఉంది. కానీ ఇప్పుడు కట్ చేస్తే బిగ్ బాస్ ఎలిమినేషన్ అనేది అన్ఫేర్ ఎలిమినేషన్ అని చెప్పి ట్విట్టర్లో, సోషల్ మీడియాలో రచ్చ రచ్చ జరుగుతుంది. చాలామంది అంకుల్స్, చాలామంది ఆంటీలు, చాలామంది బయటకు వచ్చి మాట్లాడుతున్నారు, అసలు బిగ్ బాస్కి వెళ్ళొద్దు, బిగ్ బాస్కి వెళితే మీకున్న ఆ కాస్త కూస్త ఫేమ్ కూడా పోతుంది అని మాట్లాడుతున్న పరిస్థితి. లేదు కొంతమంది మాట్లాడుతున్నారు, అసలు ఇమాన్యువేలు తనూజాని వాళ్ళు ఉంటారు అనుకున్నాం విన్నర్లో, ఎలా వచ్చాడు ఈ కళ్యాణ్ పగడాల అని చెప్పి వీళ్ళు కొంతమంది మాట్లాడుతున్నారు. నిజంగా అన్ఫేర్ ఎలిమినేషన్ జరిగిందా లేదా, మీరేమనుకుంటున్నారు నాకు మస్ట్ కామెంట్ చేయండి. సో మ్యాటర్లో డిస్కస్ చేద్దాం, కొంచెం ఇన్డెప్త్గా డిస్కస్ చేద్దాం. సో అంటే స్టార్ మా పరంగా అందరూ స్టార్ మాని నిందిస్తున్నారు, బిగ్ బాస్ యాజమాన్యాన్ని స్టార్ మాని అందరూ నిందిస్తున్నారు. ఏమని మరి నిజంగా ఒక్క చిన్న ఇమాన్యువేల్ అనే వ్యక్తి లేకపోతే అసలు ఆ హౌస్లో అంత కామెడీ ఉండేదా అని మాట్లాడుతున్నారు. సరే, అంటే నేను రెగ్యులర్గా ఫాలో అవ్వను, బట్ కామెంట్స్ వరకు చెప్తున్నాను నేను. సో చాలామంది మాట్లాడుతున్నారు ఇమాన్యువేల్ మనసులు గెలిచాడు, మ్యాచ్ గెలవలేదు అని చెప్పి మరికొంతమంది చెప్తున్నారు. లేదు తనూజ చాలా నీట్గా గేమ్ ప్లే చేసింది, అయినా సరే ఎందుకు మరి రన్నర్ అప్గా నిలిచింది, ఈవెన్ ఆ అమ్మాయికి ప్రైజ్ మనీ కూడా ఏదో దక్కలేదు అనుకుంటా I think. So ఇలాంటి నేపథ్యంలో చాలామంది చాలా కామెంట్స్ పెడుతున్నారు. నిజంగా స్టార్మా కానీ బిగ్ బాస్ కానీ వాళ్ళకి వచ్చిన ఓట్లు ఏవైతే ఉంటాయో అవి ఎందుకు డిస్ప్లే చేయరు, జస్ట్ ఏదో నామినల్గా చెప్తా ఉంటారు అంతే, సమ్ పర్సంటేజ్ అని చెప్పి 28%, 30%, 32% అని చెప్తా ఉంటారు. కానీ ఎందుకు దాన్ని అథెంటిక్గా వెబ్సైట్లో కానీ అలాంటి వాటిలలో వాళ్ళు మెన్షన్ చేయరు? దానివల్ల కాదా మేము ఇంతమంది ఇబ్బంది పడేది? ఇప్పుడు చాలామంది ఎవరైతే సెలబ్రిటీ సో కాల్డ్ ఇన్ఫ్లుయెన్సర్లు కావచ్చు, చిన్న చిన్న యాక్టర్లు కావచ్చు, వీళ్ళంతా మాట్లాడుతున్నారు అసలు కామన్ మ్యాన్ కళ్యాణ్ ఎలా గెలిచాడు అని మాట్లాడుతున్నారు. సో ఇంకొంతమంది ఏం చెప్తున్నారు, లేదు కళ్యాణ్ అనే వ్యక్తి ఒక కామన్ మ్యాన్ కాబట్టి సో అలాంటి వ్యక్తి గెలవడం ఈ ఇన్ఫ్లుయెన్సర్లకి వీళ్ళకి నచ్చట్లేదు అని చెప్పి కొంతమంది మాట్లాడుతున్నారు. సో ఏది ఏమైనా సరే, ఏది ఏమైనా బిగ్ బాస్ యాజమాన్యం కానీ స్టార్మా కానీ వాళ్ళకి వచ్చిన ఓట్లని అథెంటిక్గా ప్రిసైజ్గా చూపించగలిగిందా అన్నదే టాస్క్. చాలామంది మనోభావాలు దెబ్బతింటే ఈ విషయంలో, అంటే వీళ్ళందరూ మాట్లాడుతున్నారు సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లు ఇంకా అలాంటి కామన్ మ్యాన్ ఎలా గెలుస్తాడని చెప్పి. నిజంగా స్టార్మా నుంచి కానీ బిగ్ బాస్ నుంచి కానీ అథెంటిక్ ఇన్ఫర్మేషన్ ఉంటే ఈ రచ్చంతా ఉండేదా, ఈ రప్చర్ ఉండేదా? మీరు కూడా మస్ట్ కామెంట్ చేయాలి దీని గురించి. సో బిగ్ బాస్లో అన్ఫేర్ ఎలిమినేషన్ జరిగిందా లేదా మస్ట్ కామెంట్ చేయండి. చూస్తూనే ఉండండి మనం టీవీ.